అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనందరికీ చాలా ముఖ్యం కాబట్టి అది మనం హెల్తీగా టేస్టీగా చేసుకుంటే బాగా యాక్టివ్గా ఫ్రెష్గా ఉంటాం. ఇవాళ నేను మీకు ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ కాంబో రెసిపీ చూపించబోతున్నాను. సో రండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. sajjala dosa కోసం నేను ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత సజ్జలు తీసుకుంటున్నాను. ఇది 250 ml cup. ఇందులో సరిపడా నీళ్లు పోసి వీటిని కనీసం 4 గంటలు నానబెట్టాలి. ఇంకొక బౌల్లో అరకప్ అంత మినప్పప్పు వేసి పావు కప్ అంత బియ్యం కూడా వేయాలి. ఇందులో 1 టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసి అంత శుభ్రంగా ఒక్కసారి కడగాలి. వీటిని కడిగిన తర్వాత బౌల్లో సరిపడా నీళ్లు పోసి 4 గంటల సేపు నానబెట్టాలి. నానిపోయిన పదార్థాలు అన్నిటిని మిక్సర్ జార్లో వేసి పిండి రుబ్బుకోవచ్చు. సో ముందుగా నీళ్లు వెంపేసి సజ్జల్ని ఒక మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇందులో కొన్ని నీళ్లు పోసి మొత్తం మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఎడ్జెస్లో ఉన్న వాటిని కూడా తీసి ఇంకొన్ని నీళ్లు పోసి ఇంకొకసారి పిండిని స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఇందులో పలుకులు లేకుండా ఇలా స్మూత్గా అయ్యేట్టు రుబ్బి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో నానబెట్టిన మినపప్పు, బియ్యం వేసి కొన్ని నీళ్లు పోసి రుబ్బాలి. మూత తెరిచి ఎడ్జెస్లో అంటుకున్న పప్పుని మధ్యలో వేసి కొన్ని ఎక్స్ట్రా నీళ్లు పోసి బాగా స్మూత్గా రుబ్బాలి. అలా అని నీళ్లు ఎక్కువగా పోస్తే పిండి మరీ జారుగా అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ మినపప్పు పిండిని సజ్జల పిండిలో వేసి 1 టీ స్పూన్ అంత ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. మీకు కావాలంటే వీటన్నిటిని ఒక టేబుల్ టాప్ గ్రైండర్లో వేసి కూడా రుబ్బుకోవచ్చు. అప్పుడు పిండి ఇంకా ఫ్లఫీగా వస్తుంది.
సో ఇదంతా మీరు బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టి పిండిని కనీసం 8 గంటల పాటు పులియపెట్టాలి. నేనైతే రాత్రంతా ఈ పిండిని పక్కన పెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, పిండి చక్కగా పులిసింది. ఇది బాగా గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి నేను డైల్యూట్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తూ మామూలు దోశ పిండిలానే దీన్ని తయారు చేయాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ ఇదే అండి. ఇప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఒక గరిటెతో పిండి వేసి మామూలు దోశల్లానే పల్సగా ఉండేట్టు తిప్పాలి. దీనికి చుట్టూ మంచి ఫ్లేవర్ కోసం నేను నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి వద్దనుకుంటే నూనె వేసుకోవచ్చు. ఇది ఒకవైపు మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి కాల్చాలి. దోశ రెండు వైపులా బాగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే హెల్తీ sajjala dosa తయారైనట్టే. దీన్ని మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక వెడల్పాంటి పెనం తీసుకుని వేడి చేయాలి. ఇందులో 4 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో 3 టేబుల్ స్పూన్లంత పచ్చిశనగపప్పు, 3 టేబుల్ స్పూన్లంత మినపప్పు వేసి బాగా వేయించాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. పప్పులు కాస్త వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించాలి, లేదంటే ఇవి త్వరగా మాడిపోతాయి. నెక్స్ట్ ఇందులో నేను 10 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీరు వీటిని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటితో పాటు 4 పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. వీటి క్వాంటిటీ కూడా మీరు కావాలంటే తగ్గించి వేసుకోవచ్చు. ఇందులో నేను 15 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. అలాగే ఒక కప్పంత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేయాలి. కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తే రుబ్బడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని 2-3 నిమిషాలు కలపాలి.
3 నిమిషాల తర్వాత 4-5 చింతపండు పీసెస్ వేస్తున్నాను. చింతపండు వేయడం వల్ల పచ్చడికి కొద్దిగా పులుపు యాడ్ అవుతుంది. అలాగే చింతపండు వేస్తే పచ్చడి కాస్త ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని మీరు అన్నంతోనే కాదు, చట్నీలు చేసే టైం లేనప్పుడు దీన్ని మీరు టిఫిన్స్లో కూడా పెట్టుకుని తినచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో నేను 2 కట్టల కొత్తిమీరని శుభ్రంగా కడిగి వేస్తున్నాను. వీటికి ఉన్న కాడలు పారేయాల్సిన అవసరం లేదండి. ఈ కాడల నుంచి కూడా చాలా మంచి టేస్ట్ అలాగే న్యూట్రిషన్ కూడా వస్తుంది. అందుకే నేను వీటిని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి యూస్ చేసుకోవచ్చు. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి కొత్తిమీరని ఈ తాలింపుతో కలపాలి. కొత్తిమీర కాస్త ష్రింక్ అయిన తర్వాత ఇందులో నేను 1 టీ స్పూన్ అంతా కల్లుప్పు వేస్తున్నాను. దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలపాలి. ఈ పాయింట్లో నేను పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ మిక్స్ చేయాలి. ఇంగువ వేయడం వల్ల కూడా పచ్చడిలో టేస్ట్ యాడ్ అవుతుంది. ఇవన్నీ వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. కొత్తిమీరని మరీ ఎక్కువ వేయిస్తే అందులో ఉన్న న్యూట్రిషన్ చాలా వరకు పోతుంది కాబట్టి ఇలా 5 నిమిషాల లోపలే పొయ్యి మీద నుంచి తీసేస్తే బాగుంటుంది. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి మార్చి ఏ మాత్రం నీళ్లు పోయకుండా ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు పోసి దీన్ని రుబ్బాలి. ఇది కాస్త బరగ్గా ఉంటేనే బాగుంటుంది. ఒక టీ స్పూన్తో ఇలా ఎడ్జెస్ అన్నీ తీస్తూ ఉంటే పచ్చడి సమంగా నలుగుతుంది. చూస్తున్నారు కదా, మనకి కావాల్సిన పచ్చడి కన్సిస్టెన్సీ ఇదే అండి. ఇది గట్టి చట్నీలా గట్టిగా ఉంటుంది, అలాగే కాస్త బరక్గా కూడా ఉంటుంది. ఇలా ఉంటేనే చట్నీ తినేటప్పుడు చాలా బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లోకి మార్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేయడం కోసం ఒక తాలింపు గిన్నెలో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసి పొయ్యి కట్టేయాలి. చివరగా కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేసి అవి వేగిన తర్వాత తాలింపుని పచ్చడిలోకి మార్చాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మన స్పైసీ kothimeera roti pachadi తయారైనట్టే.
ఎప్పుడు చేసుకునే ఇడ్లీలు దోశలు కాకుండా ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి, తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా ఈ రెసిపీస్ షేర్ చేసుకోండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.